వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో అల్లాడి రమేష్ ఆధ్వర్యంలో గణనాథుడికి వైభవంగా కుంకుమ పూజ నిర్వహించారు. బుధవారం వినాయకుడికి ప్రత్యేక పూజలు, అలాగే 11 గంటలకు కుంకుమ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అల్లాడి రమేష్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నామని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
సోమేన సహ సోమేన సహ రాజ్ఞా రాజ్ఞా ఆది సోమేన సహ శ్రీ విఘ్నేశ్వర కృపాకటాక్ష మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. విఘ్నేశ్వరాయ నమః. హరిద్రాచూర్ణం కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయ. జయమంగళం నిత్య శుభమంగళం అంబికా.
లింగంపేట గ్రామంలో గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా ఈరోజు మరి చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో వినాయకుని నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంతోపాటు మా మహిళా సోదరుమణులు కుంకుమ పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల, విఘ్నేశ్వరుని కృప వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆ విఘ్నేశ్వరుని యొక్క కృప ఉండాలని చెప్పి ఈ ప్రాంతమంతా మరి పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో రైతులు, కార్మికులు, కర్షకులు, ప్రజలందరూ కూడా మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా విఘ్నాలన్నీ తొలగి ప్రజలందరూ సుఖశాంతులతో మరి ఆ స్వామివారి కృప కలిగించాలని చెప్పి కోరుకుంటూ నవరాత్రి ఉత్సవ భాగంగా మరి ప్రాంత ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో మరి ఈరోజు మరి విఘ్నేశ్వరుని దగ్గర మా అల్లాడి కుటుంబ సభ్యులందరం కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి ప్రజలందరికీ, ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఈ యువ బృందానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ మరొక్కసారి మన నవరాత్రి ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.